ఫుడ్ హ్యాబిట్స్ కూడాను కొంతమందికి ఈ చికెన్ ఇలాంటివి తినడం వల్ల బాడీ ఇన్ఫ్లమేషన్ పెరుగుతూ ఉంటది. అది మీరు రూల్ అవుట్ చేసుకొని అది చేంజ్ చేసుకోండి. అండ్ ఎవరెవరికైతే ఫంగల్ ఇన్ఫెక్షన్స్ వల్ల వస్తుందో వాళ్ళైతే మీరు ఖచ్చితంగా యాంటీ ఫంగల్ షాంపూ అనేది యూస్ చేస్తేనే మీకు తగ్గుతుంది. సో యాంటీ ఫంగల్ లోకి వచ్చేది ఏంటంటే కీటోకొనజాల్ వస్తుంది. కీటోకొనజాల్ విత్ జింక్ పైరిథాన్ కాంబినేషన్ లో ఉన్న Shampoos యూస్ చేస్తే, లైక్ సెలీనియం సల్ఫైడ్ ఆ కాంబినేషన్ లో ఉన్న Shampoos యూస్ చేయడం వల్ల Dandruff అనేది చాలా బాగా క్లియర్ అవుతుంది. అండ్ కొంతమంది సాలిసైలిక్ యాసిడ్ కూడా యూస్ చేయొచ్చు అంటారు. బట్ సాలిసైలిక్ యాసిడ్ ఏంటంటే మీ స్కాల్ప్ అనేది కొంచెం డ్రై చేస్తుంది అనమాట. మీది కొంచెం ఆయిలీ స్కాల్ప్ అయితే ఆ కాంబినేషన్ లో ఉన్నది పర్వాలేదు. So usually keto based shampoos అనేవి చాలా బాగా ఎఫెక్టివ్ గా ఉంటది. అండ్ స్కాల్ప్ ఎప్పుడు టూ మచ్ ఎక్సెసివ్ వాషింగ్ చేసేయడం కూడాను మీకు స్కాల్ప్ అనేది డ్రై అయిపోతా ఉంటది. మీకు డ్రై అయిపోయిందంటే అది ఫ్లేకీ ఫ్లేకీగా అవుతా ఉంటది. అండ్ హెయిర్ వాష్ కూడా నెలకు ఒకసారి అలా చేయొద్దు. So weekly once is fine, but weekly twice అయితే ఇంకా బెటర్ గా ఉంటది. Like three days once three days once hair wash చేసుకుంటే బాగుంటది. ఎందుకంటే బయట చాలా పొల్యూషన్ ఉంది. సో ఈ పొల్యూషన్ వల్ల ఏంటంటే తొందరగా హెయిర్ అనేది డర్ట్ గట్ట ఫామ్ అయిపోతా ఉంది. So usually anti dandruff base ఉన్న Shampoos యూస్ చేస్తే బాగుంటది.